Hello guys, welcome back to my channel. Good morning అందరికీ. నేనైతే ఇవాళ రాయలసీమ స్పెషల్ కారం దోశ చేసి చూపిపోతున్నానండి మీకు. చూడండి, కారం కోసం ఎర్ర కారం కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి చూపిస్తున్నాను, చెప్తున్నాను చూడండి. జీలకర్ర వేసుకోవాలండి ఫస్ట్ మిక్సీ జార్లో, తర్వాత ఎండుమిరపకాయలు. ఈ ఎండుమిరపకాయలు ఏంటంటే మీరు కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అట్లా హాట్ వాటర్లో వేసి గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి వేసుకుంటే. సో తర్వాత గార్లిక్ అండి. మీకు రెడ్ కలర్ బాగా రావాలంటే కాశ్మీరీ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది కారం తక్కువ ఉంటుంది, కలర్ ఎక్కువ వస్తాయి. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయలేదు. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు వేసానండి. గార్లిక్ తర్వాత ఉప్పు, ఉప్పు తర్వాత ఆనియన్స్ వేసాను. చూడండి, 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి వేసాను, ఉల్లిపాయలు. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇవి కొంచెం కలర్ తక్కువ ఉన్నాయండి, ఎందుకంటే రెడ్ చిల్లీ బాగా తక్కువ వేసాను కాబట్టి. ఈ చిల్లీస్ ఏంటంటే కారం బాగా ఎక్కువ ఉన్నాయండి, అందుకే తక్కువ వేసుకున్నాను, కారం ఎక్కువ తినలేం కాబట్టి. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎడ్జెస్ బాగా అనుకొని మళ్ళీ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. ఇది రాయలసీమ స్పెషల్ చట్నీ అండి. ఎర్రకారం దోశ చాలా చాలా ఫేమస్ అండి. ఎక్కడికైనా వెళ్ళండి, కడప, మైదుకూరు, ప్రొద్దుటూరు, ఇక్కడ చాలా ఫేమస్ అండి ఈ డిష్. ఇప్పుడు దోశని ప్యాన్ మీద ఒక గరిటె వేసి దోశ పిండి రౌండ్గా రౌండ్గా వేసుకోవాలండి. చూడండి, ప్యాన్ ఉంది కదా అని మొత్తం స్ప్రెడ్ చేయకూడదు, ఎడ్జెస్ కొంచెం లీవ్ చేసి వేసుకోవాలండి దోశని. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి ఇక్కడ. ఈ దోశకైతే నెయ్యి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. నెయ్యి ఎర్రకారంతో చేస్తే దోశ సూపర్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కావాలంటే ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉందనేసి. చూడండి, ఫ్లిప్ చేసుకున్నాను దోశని. తర్వాత కొంచెం సేపు ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్ వేడి చేస్తే చాలండి. తర్వాత మళ్ళీ దోశని మళ్ళీ ఫ్లిప్ చేసుకొని రెండు సైడ్లు కాల్చుకోవాలండి ఈ దోశకు, ఎర్రకారం దోశకి. సో తర్వాత ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీనిపైన కారం రాసుకోవడమే అండి. కారం రాసాక దీనికి ఈ చట్నీ రాసిన తర్వాత మంచి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటంటే పుట్నాల పొడి అండి. పుట్నాల పొడి, ప్లెయిన్ పుట్నాల పొడి, లేదంటే గార్లిక్ వేసుకొని మిక్సీ కొట్టుకొని కూడా పుట్నాల పొడి వేసుకోవచ్చండి. దీనికి గార్లిక్ పుట్నాలు రెండు గ్రైండ్ చేసుకొని ఆ పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ పొడి అయినా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇంకా దీన్ని ముంబై చట్నీతో తింటే చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఎవరైనా.